శ్రీమాత్రే నమః. అందరూ అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మవారిని వేడుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు మన వీడియోని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుటి పరిహారం ఏంటి అంటే అమ్మవారి మూడక్షరాల నామం. ఈ నామానికి ఎంత పవర్ఫుల్ శక్తి ఉంది అంటే మనం మాటల్లో చెప్పుకోలేము, దాన్ని మనం అనుభవిస్తేనే తెలుస్తుంది. ఈ మూడక్షరాల అమ్మవారి మంత్రనామాన్ని రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత పదకొండు సార్లు చెప్పుకుంటే అసలు ఇది జరగలేదు, అది జరగదు అని అనేటువంటి మాట కూడా మన నోటి నుంచి రాదండి. అంతటి పవర్ఫుల్ శక్తి ఉన్నటువంటి మంత్రనామం. అయితే వారాహి అమ్మకు మనం కోరిక తీరాలని కాకుండా భక్తితో హృదయంతో అమ్మను ప్రేమగా పిలిస్తే తీర్చని కోరిక అంటూ ఉండదు. నేను చెప్పబోయేటువంటి ఈ మూడక్షరాల నామం అమ్మవారికి చెప్పుకుంటే చాలు, జరగదు అన్న పని కూడా జరుగుతుంది. అంతటి శక్తివంతమైనటువంటి వారాహి మంత్రం. ఆ మంత్రనామం ఏంటి అంటే నర్పవి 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 అని చెప్పి అమ్మవారికి కొంచెం కొన్ని వాటర్లో చిన్న బెల్లం ముక్క వేసి ఆ బెల్లం పానకాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. రోజు ఎర్రటి పూలు ఉండే విధంగా చూసుకోండి పూజలు. ఈ విధంగా చేసినట్లయితే అమ్మవారి అనుగ్రహం పొంది మీకు అసలు ఈ పని జరగలేదు, నాకు కావలసినటువంటి సమస్య అలానే ఉంది అని అనేటువంటి స్థితి నుంచి అసలు నా సమస్యలే లేవు అనేటువంటి స్థితికి వెళ్తారు. అంతేకాదు ఆర్థిక స్థితి మెరుగవుతుంది. అదేవిధంగా కావు అనుకున్నటువంటి పనులు కూడా పూర్తి అవుతాయి. ఇలా ఇంత శక్తివంతమైనటువంటిది. అయితే కొంతమంది మేము అమ్మవారిని ఉపాసించినా జరగట్లేదు అని అనుకుంటే అది మీ భక్తి లోపం కావచ్చు, లేదా అమ్మవారి పైన నమ్మకం లేకుండా ఏ అవుతుందో కాదో అనేటువంటి అపనమ్మకంతో కూడా కొన్ని పనులు కావు. మీరు అమ్మవారిని నమ్ముకోండి అంతే, ఇక అమ్మవారే మిగతాది చూసుకుంటుంది. అలాంటి పవర్ఫుల్ మంత్రం. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి.